Hello everyone, welcome to siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు అయితే నైట్ మ్యారేజ్ ఫంక్షన్కి అటెండ్ అయ్యానండి. మా రిలేటివ్స్ది మ్యారేజ్ ఫంక్షన్ ఉందన్నమాట. మా ఇంటికి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది. ఇంకా దానికోసం ఈ విధంగా రెడీ అయ్యానండి. ఇంక వీడియో అంతా కూడా క్యాప్చర్ చేయడానికి చుట్టూ అంతా కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా వాళ్ళ మధ్యలో మనం వీడియో ఏం తీస్తాంలే అని చెప్పేసి ఇంక నేనైతే వీడియో తీయలేదండి. అక్కడైతే కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. నేనైతే ఇంకా ఫంక్షన్కి ఇలా రెడీ అయ్యానండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ వైఫ్ కూడా వచ్చిందనమాట ఫంక్షన్కి. ఇక్కడ మీరు ఫోటోలో చూడొచ్చు. అలాగే ఇంకా మా హస్బెండ్, ఇంకా కొన్ని ఫొటోస్ దిగామండి. ఇంకా చాలామంది వచ్చారు కానీ మాకైతే ఇంకా ఫొటోస్ దిగడానికి అంత హడావిడిగా ఉండి కుదరలేదు. ఇక్కడ స్టార్టింగ్ తమ్నైల్లో మీరు చూసి ఉండొచ్చు, ఫైర్ కిల్లీ అని చెప్పాను కదా. ఇక్కడ కిల్లీ సెక్షన్ అండి ఫంక్షన్లో. కారా కిల్లీ, స్వీట్ కిల్లీ, అలాగే ఫైర్ కిల్లీ, 3 రకాల కిల్లీలు అప్పటికప్పుడు చుట్టిస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ ఇక్కడ వైట్ కలర్ టీషర్ట్లో ఉన్నారండి, చూశారు కదా. అతను మా తమ్ముడిని ఫోర్స్ చేస్తున్నాడు ఫైర్ కిల్లీ ట్రై చేయరని. వాడైతే హెసిటేట్ చేసి నాకొద్దు నాకొద్దు ఫైర్ వద్దు ఏమొద్దు అని చెప్పేసి మామూలు కిల్లీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ వైఫ్ అనమాట, అమ్మ పేరు అరుణ. అమ్మాయి అయితే ట్రై చేసిందండి. ఫస్ట్ భయపడుతూ భయపడుతూనే నాకొద్దులే నాకొద్దులే అంటే కూడా నేను ఫోర్స్ చేసి ట్రై చేయి ట్రై చేయని పంపించాను. ఇంకా అమ్మాయి కూడా వెళ్ళింది కానీ భయపడుతూ ఉంటే ఆ కిల్లి ఫైర్ కిల్లి పెట్టే అతను కూడా ఏముండదు నార్మల్గానే ఉంటుందని కొంచెం ధైర్యం చెప్పాడనమాట. అందులో కర్పూరం కూడా వేశారు. ఆ పక్కన ఎవరో ఒక ముసలాయన ఉన్నాడండి. అతనైతే ఎగ్జిబిషన్ చూస్తున్నట్టు చూస్తున్నాడు అనమాట. ఈ అమ్మాయి భలే ధైర్యంగా వచ్చి పెట్టించుకుంటుంది, ఈ అమ్మాయి ఫీలింగ్స్ ఏంటి అన్నట్లుగా చూడడానికి వచ్చాడు. మొత్తానికి ధైర్యం చేసేసింది ఈ అమ్మాయి అయితే. ఇంకా అతనైతే ఫైర్ కిల్లి అమాంతం నోట్లో పెట్టేశాడండి. ఇంకా తన ఎక్స్ప్రెషన్ ఏంటా అని ఆ ముసలాయన్ని చూడొచ్చు అనమాట. చాలా ఫన్నీగా అనిపించింది. అలాగే తను ఏం మాట్లాడుతుంది ఏందని నేను, మా హస్బెండ్, మా తమ్ముడు, మా వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉన్నాము. తను కూడా ఇంకా నవ్వుతా, నాకు కూడా నవ్వు వస్తుందండి ఇప్పుడైతే. ఇక్కడ చూడొచ్చు అనమాట, మా వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. తను ఇంకా పెట్టించుకొని ఫైర్ కిల్లి ఒక 2 మినిట్స్ పాటు ఏం మాట్లాడకుండా పక్కకు వచ్చిందండి. సారీ, నాకు కూడా నవ్వు వస్తుందండి. ఇప్పుడు వీడియోలో మాట్లాడుతున్నా కూడా నాకైతే నవ్వు వస్తుంది తన ఎక్స్ప్రెషన్ చూస్తే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది. అక్కడ స్టిక్ పట్టుకొని ఉన్నారు కదా ఒక పెద్ద ఆయన, అతను వచ్చేసి వాళ్ళ మామయ్య అనమాట. తనేంటంటే వామ్మో మా మామయ్య ఉన్నాడు ఇప్పుడు నన్ను ఏమనుకుంటాడో ఇట్లాంటి విన్యాసాలన్నీ చేస్తున్నానని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకా పక్కన మా పిల్లలు కూడా ఉన్నారనమాట, మా తోటికోడలు వాళ్ళ పిల్లలు. ఆ బ్లూ కలర్ శారీలో మా పిన్ని. ఇంకా వాళ్ళందరూ కూడా మీరు ఇక్కడికి వచ్చినా కూడా అన్ని వేషాలన్నీ వేస్తున్నారని చెప్పేసి నవ్వుతూ అంటూ ఉన్నారు. ఇంకా ఓవరాల్గా అయితే ఇంకా అమ్మాయి కిల్లి తిని ఫీలింగ్ అయితే బాగానే ఉంది అని చెప్పింది. అంత మంట పుట్టడం అట్లా ఏం లేదు, స్టార్టింగ్ అయితే కొంచెం చురుకుమనిపించింది అనేది. మా హస్బెండ్ అయితే నన్ను ట్రై చేయమన్నాడు కానీ నేను ఎప్పుడూ కిల్లీలు తిననండి, అసలు నాకు సరిపడదనమాట. అందుకని చెప్పేసి ఇంక నేనైతే ట్రై చేయలేదు. ఆ తర్వాత ఈ వ్లాగ్ వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. ఈవినింగ్ కిట్టి పార్టీ ఉంది అని చెప్పేసి నేనైతే వెజ్ నగ్గెట్స్ అలాగే బ్రెడ్ స్వీట్ చేశానండి. కిట్టి పార్టీ అంటే ఎంతోమంది గెస్ట్లు వస్తున్నారని అనుకున్నారండి. జస్ట్ నేను, మా ఫ్రెండ్, వాళ్ళ పిల్లలు అంతే అనమాట. ఇంకేదైనా స్పెషల్గా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి నేనైతే వెజ్ నగ్గెట్స్ చేశాను. నా స్టైల్లో చేశానండి. పేరైతే వెజ్ నగ్గెట్స్ అని పెట్టాను, కానీ దానికి ఏం పేరు పెట్టాలో కూడా నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే నేను క్రియేట్ చేసిన రెసిపీ కాబట్టి. సింపులేనండి. జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేసేసి అందులో క్యాబేజీ తురుము, ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, చిల్లీస్, క్యాప్సికము, క్యారెట్ తురుము ఇవన్నీ కూడా లైట్గా పచ్చివాసన పోయేలాగా వేయించేసాను. ముందుగానే పొటాటోస్ని బాయిల్ చేసి మొత్తాన్ని కూడా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పొటాటో ముద్దలో ఇవన్నీ కూడా వేసి కలుపుకోవాలి. అందులో జీరా పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా, కొత్తిమీర, అలాగే సాల్టు, పసుపు, కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, వీటితో పాటు లైట్గా సోయా సాసు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మెత్తగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని బ్రెడ్ పౌడర్లో దాన్ని డిప్ చేసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక బౌల్లో పెట్టేసి కవర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక 1 అవర్ పెట్టాను. అప్పుడు అది బాగా బిగుసుకుంటుందని చెప్పేసి. ఆ తర్వాత ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఇది విడిలిపోకుండా మైదా పిండిలో ముంచి ఇట్లా వేయించానమాట. అంటే పూర్ణాలకి ఎలాగైతే మైదా పిండిలో ముంచి వేయిస్తామో సేమ్ ఆ టైప్లో చేశానండి. ఇది వేడివేడిగా పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట. వేడివేడిగా తింటుంటేనే బాగుంటుంది, ఆరిపోతే అంత టేస్ట్ ఉండదు. ఇంక ఇందులో హెల్తీగా ఉండాల్సిన అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంక నేను వెజ్ నగ్గెట్స్ అని చెప్పేసి పేరు పెట్టాను. పచ్చిశనగపప్పు కూడా వేసానండి. అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి, అంటే వాటిని కూడా నానబెట్టి వేసాను అనమాట. చాలా టేస్టీగా వచ్చాయండి. టమాటో కచప్ తోటి కానీ రెడ్ చిల్లీ సాస్తో కానీ మనం వేసుకొని తింటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది అనమాట. ఇంకా ఇవాళ అయితే చాలా బాగా కుదిరాయండి ఇవన్నీ కూడాను. బాగా ఉబ్బాయి అనమాట ఇవన్నీ కూడా. ఎప్పుడన్నా కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. అన్నట్లు మర్చిపోయాను, ఇందులో పెప్పర్ పౌడర్ కూడా వేయాలండి 1 పించు. అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ కాదు, జస్ట్ ఒక పావు స్పూను అట్లా అనమాట వేసుకోవాల్సింది. ఇంకా మా ఇంట్లో ఎప్పుడు కూడా ఈ మసాలా పౌడర్స్ అన్నీ కూడా రెడీగా ఉంటాయండి. ధనియా పౌడరు, పెప్పర్ పౌడరు, జీరా పౌడరు, జింజర్ గార్లిక్ పేస్ట్ ఇట్లా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాయి. కాబట్టి నాకు ఏదైనా ఐటమ్ చేసేటప్పుడు కూడా పెద్ద రిస్క్ అయితే అనిపించదు అనమాట. కలుపుకోవాలన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తూ ఉంటాను. ఆ పౌడర్స్ అన్నీ ఉంటే మనకి ఎంతసేపు అండి, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడన్నా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మా హస్బెండ్ అలాగే మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్పారు తిన్న తర్వాత. పిల్లలైతే చాలా లైక్ చేశారండి. అలాగే ఇంక ఈరోజు బ్రెడ్ స్వీట్ కూడా చేశాను. అందులో ఇంకా జీడిపప్పు, కాజు, బాదం ఇవన్నీ కూడా వేసి కంప్లీట్గా నెయ్యి వేసి చేశాను అనమాట. అసలు 1 డ్రాప్ కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదండి డబల్ మీఠా చేసేటప్పుడు. ఇవాళ చాలా టేస్టీగా కుదిరింది. నెయ్యి వేయడం వల్ల మంచి అరోమా అయితే వచ్చిందనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే పకోడీలు తీసుకొచ్చిందండి ఈరోజు. ఇంకా ఇవాళ కిట్టి పార్టీలో అవే అనమాట. చాలాసేపు ఇంకంతా స్పెండ్ చేసి ఆడుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా కేఎఫ్సి నుంచి చికెన్ బకెట్ కూడా తెప్పించారు. దాంతోపాటు ఇంకా పిజ్జా కూడా తెప్పించారండి. ఇంకా అవన్నీ కూడా ఇల్లంతా పడేశారు. ఇంకా అందుకని చెప్పేసి అవైతే నేను వీడియో తీయలేదండి. మొత్తం అంటే చిన్నపిల్లలు కదండి, కింద పైన పడేసుకుంటూ ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా అవైతే నేను ఫోటో తీయలేదు. ఇవి 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటాయండి ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసుకుంటే. అంటే డీప్లో పెట్టుకోవాలండి. మనము ఇందాక కవర్ కట్టి చూపించా కదా, సేమ్ ఇంకా అలానే ఇంకా డీప్లో పెట్టేసుకుంటే అవి ప్రిజర్వ్ చేసినట్లు అయిపోయి మనకి బయట మార్కెట్లో అయితే నగ్గెట్స్ అమ్ముతారో అలానే ఉంటాయన్నమాట. సో 1 వీక్ వరకు అయితే ఉంటాయి, అంతకంటే ఎక్కువ రోజులు అయితే బాగోదండి. చూసారు కదా, సేమ్ పై నుంచి చూస్తే ఎవరైనా పూర్ణాలు అనుకుంటారు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.